ఎంఆర్ఓ విఆర్ఓ గారు, విఆర్ఓ అంటే దేశానికి రాష్ట్రపతి ఎట్లనో ప్రథమ పౌరుడు ఎట్లనో ఊరికి ప్రథమ పౌరుడు విఆర్ఓ. ఆయన
సంఘానికి సేవకుని అని చెబుతున్నాను. అన్నా, మీరు అప్పగించిన బాధ్యతలను ఖచ్చితంగా పాటిస్తానని మన రజక బంధువులు అందరి ముందు ప్రమాణం చేసి చెబుతున్నాను. ముందుగా మనం ఎదుర్కొంటున్న మూడు ముఖ్య సమస్యల గురించి అందరి ముందు చెబుతున్నాను. ఒకటి, మన జాతిపై జరుగుతున్న దాడులు, అవమానాలు. రెండు, మన రజక జాతి బిడ్డల చదువులు. మూడు, రజకులను ఎస్సీ జాబితాలో చేర్చే విషయమై ఈ మూడు సమస్యలు.
అఖిల భారత రజక సంఘ అధ్యక్షుడైన ఉద్యమ యోధుడైన శ్రీ ఎర్రం సుబ్రహ్మణ్యాన్ని ముందుకు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
మీరందరూ ఆ కులదైవమైనటువంటి మడివాళ్ళ మాసిదేవం మీద ఒట్టే చెప్పండి. అందరూ మన కులదైవం మీద ఒట్టేస్తున్నాం, అన్నకు అండ ఉంటున్నాం. ఏ రాజకీయ నాయకులు దొరికే తెలంగాణలో రజకులను.
మరొకసారి ఒక చిన్నవాడిగా, మీ ఇంటి పెద్ద కొడుకుగా, మీ తమ్ముడిగా, మీ అన్నగా మీ అందరికి మరొకసారి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. సుబ్రహ్మణ్యం రజక గారికి, అదేవిధంగా తెలంగాణ యువజన అధ్యక్షుడు ప్రశాంత్ రజక గారికి, అదేవిధంగా ఆళ్లగడ్డ మండల అధ్యక్షుడు ఆది గారికి, రాష్ట్రంలో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో మనకు జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎత్తి చూపడానికే ఈ అఖిల భారత రజక సంఘం సిద్ధంగా ఉందని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మలినమైనటువంటి బట్టలను మల్లెపూలకు తయారు చేసి వాళ్ళని అసెంబ్లీకి, పార్లమెంటుకు పంపిస్తే మనకు మర్యాద ఇవ్వకుండా మన వినతి పత్రాలు ఇస్తే చెయ్యికి ఏమన్నా గలీజ్ అంటే తూడ్చుకొని టిష్యూ పేపర్ లాగా వాడుకున్నటువంటి రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పడానికి పుట్టినటువంటి సంఘమే అఖిల భారత రజక సంఘం. ఎవడు అధికారంలో ఉంటే వాడి సంఘ కింద చేరడం కాదు, ఎవడి మోచేతి కింద నీళ్లు తాగడానికి సంఘం ప్రారంభించలేదు. 2014లో ఎంతో మంది రాజకీయ నాయకుల కింద మన సంఘాల వాళ్ళు ఊడిగం చేస్తూ ఎప్పుడైతే ఊర్లకు సర్కస్ వాళ్ళు వచ్చినప్పుడు కోతి బొమ్మలను ఎలా ఆడిస్తారో అలా ఆడించినప్పుడు సమాజానికి జరుగుతున్నటువంటి అన్యాయాల మీద పోరాడాలి. నాయకుడు అంటే పైనుంచి ఊడిపడడు, మన లోపలనే ఒక నాయకుడు ముందు మీటర్ల లోపు పాతి పెట్టాలని మీ అందరికి నేను తెలియజేసుకుంటా ఉన్నా. చాకలి అని పిలిస్తే మా ఆడబిడ్డలను కానీ మా అక్క చెల్లెలను కానీ చాకలి అని ఎవడు పిలిచినా కూడా సడుగులు ఇరగొట్టాలని చెప్పేసి మీ అందరికి నేను తెలియజేసుకుంటా ఉన్నా. మీకు అంత కళ్ళ కింద కనిపిస్తలేదా? కావచ్చు, ప్రతిపక్షంలో కావచ్చు. ఉదాహరణకి మాత్రమే చెప్తా ఉన్నా, మాజీ ఎమ్మెల్యే గారు బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కంద కావరంతో ఒక రజక కుటుంబం మీద దాడి చేయడం జరిగింది శ్రీకాళహస్తిలో. వాళ్ళు పెట్టుకున్నటువంటి టిఫిన్ సెంటర్ బండిని కూడా వాళ్ళు ధ్వంసం చేయడం జరిగింది. ఆ సమయంలో ఖబర్దార్ బియ్యపు మధుసూదన్ రెడ్డి, మీరు రజకుల క్షమాపణ చెప్తేనే సరి, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా తిరగవని చెప్పేసి చెప్తే వారం రోజుల లోపల క్షమాపణ నాడు ఉక్కు సంకల్పంతో, రజ కైలమ్మ స్ఫూర్తితోటి, సంత్ గాడిగే బాబా స్ఫూర్తితోటి ఈ సంఘాన్ని ప్రారంభించినామని చెప్పేసి మీ అందరికి నేను తెలియజేస్తాను. మీ అందరికి తెలియాల్సిన అవసరం ఉంది. 2014 నుంచి అటు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి మీద, ఈరోజు ఆంధ్రప్రదేశ్ గారి మీద గత ప్రభుత్వంలో 2014లో పక్షంగా ఎవరి మీద రజకులను కించపరిచినట్టు మాట్లాడిన ప్రభుత్వ పెద్దలు కావచ్చు, ప్రతిపక్ష లీడర్లు కావచ్చు, వాళ్ళను ఉతికారే. రాజకీయాలు మన పర్సనల్ గా పెట్టిన కంటే మొట్టమొదలు ఈ భూమిలో ఈ మట్టిలో సబ్బు ఉందని చెప్పేసి సౌడు పెట్టి మలినమైనటువంటి బట్టను మల్లెపూలగా తయారు చేసినటువంటి రజకులే మొట్టమొదటి శాస్త్రవేత్త అని చెప్పేసి మీ అందరికీ నేను చేసుకుంటా ఉన్నా. మొట్టమొదటి శాస్త్రవేత్త ఎవరో కాదు, రజకుడే. రజకుడు అంటే కేవలం ఊడిగం చేసేటోడు కాదు. ఈ అవకాశం వస్తే ఈ సమాజాన్ని తెల్లగా చేయగలడనే విషయాన్ని మనం అందరం నిరూపించాలని చెప్పేసి పక్కకు పెడితే రజక పిల్లలకు నాణ్యమైన విద్యను అందించాల్సినంత అవసరం ఉంది. రజకుల బతుకులు ఈరోజు బండకాన్నే కాదు, ఈరోజు రజక కార్పొరేషన్ ఉంది. రజక కార్పొరేషన్ వాళ్ళు ఇప్పటి వరకు కూడా రజకులకు 10 రూపాయలు కూడా ఏ ఒక్క రజకునికి కార్పొరేషన్ ద్వారా లబ్ధి చేకూరలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రజకులకు నయా పైసా అందలేదు. కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం సంవత్సరంన్నర అయింది. ఇప్పటి వరకు కూడా రజకులకు ఎవరికి కూడా ప్రభుత్వ పరంగా కార్పొరేషన్ పరంగా ఎవరికి కూడా 10 రూపాయలు కూడా లాభం చేకూరలేదని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈరోజు రజక కార్పొరేషన్ ద్వారా మోడర్న్ దోబిఘాట్లు అంటా ఉన్నారు. మోడర్న్ దోబిఘాట్లు అవసరం లేదు. మా పిల్లలకు నాణ్యమైన విద్యను అందించాలి. మా పిల్లలకు నాణ్యమైన విద్యను అందిస్తే మా పిల్లలు గవర్నమెంట్ జాబులు వస్తాయి, మా పిల్లల కొలువులు వస్తాయి. మా అఖిల భారత రజక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు ఇద్దరి సమక్షంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు నాగేంద్ర గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా రాయలసీమ ఇన్ఛార్జ్ అయినటువంటి నాగేంద్ర గారి ఆధ్వర్యంలో ఈరోజు రజక సింహగర్జన కార్యక్రమము మహాసభ ఈరోజు జరిగింది. యాలూరులో జరిగింది. ఈ కార్యక్రమానికి రజకులు పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలిపారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు ఇచ్చినటువంటి గతంలో రజకులకు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రభుత్వం మీద ఉంది. ఎన్నికలలో ఎంత సంకల్పంతో మిమ్మల్ని ఓటేసి గెలిపించుకున్నామో అంతే సంకల్పంతో మా డిమాండ్లను నెరవేర్చాలని అఖిల భారత రజక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. తప్పనిసరిగా రాబోయే రోజులలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అఖిల భారత రజక సంఘం రాష్ట్ర ప్రభుత్వానికి రజక లాండ్రీ షాపులకు ఇవ్వాలని చెప్పేసి అఖిల భారత రజక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా రజకులకు 50 సంవత్సరాలు నిండినటువంటి రజకులకు వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి అఖిల భారత రజక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా ఏదైతే గవర్నమెంట్ కాలేజీలు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, ఏదైతే దోబీ కాంట్రాక్టర్ బట్టలు ఉతికే దోబీ కాంట్రాక్టర్లు ఏవైతే ఉన్నాయో అది రజకులకే చెందాలి, రజకులకు చెందే విధంగా జీవోని పాస్ చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా ఏదైతే పురోహితులకు గుళ్ళల పురోహితులకు ఏ విధైతే జీతభత్యాలు ఇస్తున్నారో అదేవిధంగా గుళ్ళలో పనిచేసే రజకులకు కూడా జీతభత్యాలు ఇవ్వాలని చెప్పేసి అఖిల భారత రజక సంఘం డిమాండ్ చేస్తాం. చేరుస్తామని చెప్పారు. ఎన్నికలు జరిగి సంవత్సరం సంవత్సరంన్నర గానిక వస్తుంది. ఇప్పటి వరకు ఎస్సీ జాబితా మీద ఊసే లేదు. దయచేసి ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ అనుకోండి, ఏదైనా అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, ఏదైనా అనుకోండి, రాబోయే అసెంబ్లీ సమావేశాలలో రజకులను ఎస్సీ జాబితాలోకి చేరుస్తామని బిల్ పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి నివేదికను పంపుతేనే సరే సరే, లేకపోతే రజకుల దమ్మేందో రజకుల సత్తా ఏందో ఈ కూటమి ప్రభుత్వానికి చూపిస్తామని చెప్పేసి అఖిల భారత రజక సంఘం తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఉద్యమం చేస్తారని చెప్పేసి అఖిల భారత రజక సంఘం తెలియజేసుకుంటా ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిలో రజక భవనం కోసం 2.5 ఎకరాల స్థలాన్ని ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. కులాలకి ఏ విధంగా భవనాలు నిర్మిస్తా ఉన్నారో, అమరావతి రాజధాని అన్నారు, దాన్ని మేమందరం స్వాగతించాం. కాబట్టి అదే రాజధానిలో మా వాళ్ళు కడప నుంచి, కర్నూలు నుంచి, నంద్యాల నుంచి, రాష్ట్ర నలుమూలల నుంచి విజయవాడకి పనుల మీద వచ్చినప్పుడు ఆసుపత్రి కోసం మా వాళ్ళు తలదాచుకోవడానికి స్థలం లేదు. కాబట్టి ప్రభుత్వం పెద్ద మనసు చేసుకొని రాజధానిలో 2.5 ఎకరాల స్థలాన్ని రజక భవనం కోసం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జోహార్ ఐలమ్మ, సాధిద్దాం రజక ఐలమ్మ ఆశయాలను. జై రజక. రజకులను ఎస్సీ జాబితాలో చేర్చే వరకు అఖిల భారత రజక సంఘం పోరాటం చేస్తూనే ఉంటది. కొన ఊపిరున్నంత వరకు, చివరి రక్తం బొట్టున్నంత వరకు రజకులను ఎస్సీ జాబితాలో చేర్చే వరకు అఖిల భారత రజక సంఘం రోడ్ల మీద వచ్చి ఉద్యమం చేయాల్సి వస్తుందని చెప్పేసి కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తుంది. జై రజక, జై రజక. రజకుల.